Hi, welcome to ANR tutorials. So చాలామందికి ఒక సమస్య ఉండే ఉంటుంది. అదేంటి అంటే నెగిటివ్ మార్కింగ్. సో ఫస్ట్ మనము ప్రిపరేషన్లో పర్ఫెక్ట్ 100% పర్ఫెక్ట్ ఉంటే దాని గురించి మనకు బాధపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే మనకి ప్రిపరేషన్లో లోపం ఉందో, లేదా సరిగా ప్రిపేర్ అవ్వలేదో, లేదా ఎక్కువ మార్కులు రావని మనలో మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గిపోతుందో, అప్పుడు నెగిటివ్ మార్కింగ్ గురించి ఎక్కువగా బెంగపడుతూ ఉంటారు స్టూడెంట్స్. సో చాలామంది నాకు ఇప్పుడు ఏఎల్పి ఎగ్జామినేషన్ అనేది ఒక 1 or 1.5 మంత్లో మనకి స్టార్ట్ అవ్వబోతుంది. సో కాబట్టి ఇప్పుడు ఎక్కువ మంది స్టూడెంట్స్ ఈ దీనిపైన నాకు క్వశ్చన్ చేయడం జరిగింది. సో దానిపైన బేస్ చేసుకొని ఒక వీడియో చేస్తే అందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియోతో మేము ముందుకు వచ్చాను. సో ఫస్ట్ మనకి రైల్వే ఎగ్జామ్స్లో 1/3 నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. ప్రతి ఎగ్జామినేషన్లో 1/3 నెగిటివ్ మార్కింగే. సో ఈ నెగిటివ్ మార్కింగ్ని ఏ విధంగా తప్పించుకోవాలంటే సింపుల్ లాజిక్, నేను 2 పాయింట్స్ చెప్తాను, వాటిని పాటించండి. ఖచ్చితంగా మీకు 5 నుంచి 6 మార్కులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ ఒకటి, ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్ని ఫాలో అవ్వాలా లేదా అనేది మీ ఇష్టం. కానీ నేను చెప్పాను కదా అని చెప్పేసి అదే ఫాలో అవ్వాలని ఖచ్చితంగా రూల్ ఏం లేదు. ఒకసారి మీరు కూడా నేను చెప్పే ఈ ప్రాసెస్ని ప్రాక్టీస్ చేయండి, లేకపోతే ఒకసారి చెక్ చేయండి. అవును, ఇది ఈయన చెప్పింది నిజమే అవుతుంది, దీనివల్ల మనకు ఒక 4 నుంచి 5 మార్క్స్ బెనిఫిట్ అవుతున్నాయి అనుకుంటేనే దాన్ని ఫాలో అవ్వండి. లేకపోతే అసలు మీరు దాని జోలికి వెళ్ళొద్దు. నేను చెప్పినట్టు కూడా మీరు గుర్తుపెట్టుకోవద్దు. ఎందుకంటే ఒక్క మార్కు పోయినా కానీ జాబ్ పోతుంది. కాబట్టి ఇటువంటి విషయాలలో నేను అనవసరమైన సజెషన్స్ ఇవ్వదలుచుకోలేదు. కాకపోతే ఏంటి అంటే నేను కొంతమంది స్టూడెంట్స్తో దగ్గర ఉండి ఒక 2-3 రోజులు వీటిపైన మనము కొన్ని ఎక్సర్సైజ్ చేసాం. ఈ నెగిటివ్ మార్కింగ్ నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి, అదేవిధంగా దాని నుంచి మనము ఒక +5 మార్క్స్ పాజిటివ్గా ఏ విధంగా సాధించుకోవచ్చు అనే దాని గురించి ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ ఎగ్జాంపుల్కి నేను ఇక్కడ మీకు ఒక డాక్యుమెంట్ ఇస్తున్నాను. ఇది మన జీకే బుక్లోని డాక్యుమెంట్. ఇది జస్ట్ కొద్ది శాంపుల్గా కొన్ని క్వశ్చన్స్ తీసుకున్నాను ఊరికనే. సో ఇక్కడ పెయింటింగ్ గురించి లాస్ట్ 10 ఇయర్స్లో మనకి రైల్వే నుంచి వచ్చిన క్వశ్చన్స్ అనేది నేను దీంట్లో తీసుకున్నాను. పెయింటింగ్ అనే చాప్టర్ నుంచి జీకే క్వశ్చన్స్ ఓన్లీ. సో దీంట్లో మనము నెగిటివ్ మార్కింగ్ని ఏ విధంగా దూరం చేయాలి అనేది, అంటే మనం అసలుకి మనకి రాని క్వశ్చన్ని మనం ఏ విధంగా అసలు ఎట్టి పరిస్థితుల్లో ముట్టుకోకూడదు. బై లక్ ఛాన్స్లో తగులుతుంది అని చెప్పేసి మనం ఏదో ఒక ప్రతిదానికి ఏనో బీనో సీనో లేకపోతే అన్నిటికీ ఒక ఐదింటికి వరుసగా ఏలు పెట్టుకొని మిగతా నెక్స్ట్ ఐదింటికి వరుసగా బీలు పెట్టుకొని మిగతా ఐదింటికి వరుసగా సీలు పెట్టుకుంటే అసలు మీకు జాబ్ రానట్టే. మీరు 100% ఫిక్స్ అయిపోండి. అటువంటి చీప్ ట్రిక్స్ అనేది మీరు ఫాలో అవ్వకూడదు ఈ సిబిటి ఎగ్జామినేషన్స్ వరకు. అది వరకు గతంలో 2018-19 గ్రూప్ డిలో ఒక్కోసారి అలా చేసినా మీకు జాబ్ వచ్చి ఉండొచ్చు గనుక, ఎందుకంటే అప్పుడు పోస్టుల సంఖ్య ఎక్కువ ఉంది. కానీ ఈసారి మాత్రం అట్లా చేసిన వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో జాబ్ రాదు. సో మీకు చదివిన సబ్జెక్టు తెలిసి ఉంటేనే టిక్ పెట్టండి, లేకపోతే దాని జోలికి వెళ్ళకూడదు, 100% వెళ్ళకూడదు. మీకు 100లో 60 తెలిస్తే 60 పెట్టండి, మిగతా 40 జోలికి వెళ్ళకూడదు. కాకపోతే దీంట్లో ఒక ఎక్సెప్షన్ ఉంది, కొన్ని క్వశ్చన్ జోలికి వెళ్ళొచ్చు. ఎలా అంటే కేవలం 2 ఆప్షన్లలో మాత్రమే మీకు తేడా కొడుతుంది, మిగతా 2 ఆప్షన్లు ఎలిమినేట్ చేశారనుకోండి, అటువంటి క్వశ్చన్ని 100% మీరు ముట్టుకోవచ్చు. ఎగ్జాంపుల్కి నేను ఒక 6 క్వశ్చన్, దీంట్లో కొన్ని క్వశ్చన్ తీసుకున్నాను, 10 ఎక్స్ప్లెయిన్ చేద్దామని. టైం ఎక్కువ అవుతుంది వీడియో టైం కాబట్టి మీకు తగ్గించడానికి ఒక 5 క్వశ్చన్లు చెప్తాను చూడండి. ఫస్ట్ క్వశ్చన్ చూడండి, మధుబని పెయింటింగ్ శైలి ఏ రాష్ట్రానికి చెందింది? ఇది నేనే తయారు చేశాను కాబట్టి ఇవి నాకు తెలుసు, బీహార్ కన్ఫర్మ్. నెక్స్ట్, మధుబని కళ అంటే ఏమిటి? ఇది బీహార్లో అభ్యసించే జానపద కళ. ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంకోటి కూడా చెప్తున్నా. ఈ మధుబని పెయింటింగ్ గురించి 2016 ఎన్టీపీసీలో అడిగాడు. సేమ్ దీని గురించి 2022 ఆర్ఆర్బి ఎన్టీపీసీలో కూడా అడిగాడు సెకండ్ స్టేజ్లో. అంటే అర్థమైంది, రిపీట్ క్వశ్చన్స్ కూడా రిపీట్ అవుతాయి. ఈ ఆర్ఆర్బిలో ఒక చాప్టర్ పైన ఎక్కువ క్వశ్చన్స్ రిపీట్ అవుతూ ఉంటాయి. సో కాబట్టి మనం ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఒక టాపిక్ తీసుకున్నాం అనుకోండి, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ చదువుతాను నేను. 2016లో మధుబని పెయింటింగ్ గురించి వచ్చింది. అసలు ఈ మధుబని పెయింటింగ్ ఏంది, ఇది ఏ రాష్ట్రానికి సంబంధించింది, దీని యొక్క ప్రాముఖ్యత ఏంది మనం చదువుకున్నాం అనుకో, ఇప్పుడు రాబోయే 2024లో దాని గురించి ఇంకేదైనా వేరే డిఫరెంట్ క్వశ్చన్ అడగొచ్చు. మధుబని పెయింటింగ్ శైలి రాష్ట్రానికి సంబంధించి కాకుండా అసలు ఈ కళ ఎలా ఉంటుందో, లేకపోతే దాంట్లో ప్రధాన పాత్ర ఏది పోషిస్తుందో, లేకపోతే ఇటువంటి క్వశ్చన్స్ అడగొచ్చు. అప్పుడు మనం ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. అందుకనే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని ఎక్కువగా ప్రాక్టీస్ చేయండి, దానికి సంబంధించిన సబ్జెక్ట్ని కూడా ఎక్కువగా చదువుకోండి అని నేను చెప్తూ ఉంటాను. సరే, టాపిక్ డైవర్ట్ కాకుండా ఫస్ట్ క్వశ్చన్కి నేను ఆన్సర్ చేశాను, సెకండ్ క్వశ్చన్కి ఆన్సర్ చేశాను. థర్డ్ క్వశ్చన్ చూడండి, ఫుల్కారీ భారతదేశంలో ఏ రాష్ట్రానికి చెందిన ఎంబ్రాయిడరీ వర్క్ ఇది? సో ఇది పంజాబ్ రాష్ట్రానికి సంబంధించింది. ఓకే, ఇవన్నీ రైటే. నెక్స్ట్, కింది వాటిలో రాజా రవివర్మ ఏ రంగానికి ప్రసిద్ధి చెందిన వాళ్ళు? సో ఇది కూడా మనకి తెలిసిన క్వశ్చనే, కాకపోతే నేను అనుకుంటున్నాను ఇక్కడ చూడండి, ఫోర్త్ క్వశ్చన్ చూడండి, సాహిత్యం అయితే కాదు ఈయన, రాజా రవివర్మ సాహిత్యం అయితే కాదు. నెక్స్ట్, సంగీతము, పెయింటింగ్ ఈ రెండింటి మీద మాత్రమే నాకు డౌట్ ఉంది, నృత్యం అయితే అసలు ఏ విధంగా కాదు. సో కాబట్టి నేను రెండింటిని ఆల్రెడీ ఎలిమినేట్ చేసేసాను. నాకు ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలియదు అనుకున్నాను, కాకపోతే ఏని డిని ఎలిమినేట్ చేసేసాను. సో బీసీలో ఏదో ఒకటి అయి ఉంటుంది, 100% ఏదో ఒకటి అయి ఉంటుందని నాకు నమ్మకం. సో ఇటువంటి క్వశ్చన్ని మీరు టచ్ చేయొచ్చు. కావాలంటే మీరు ప్రాక్టికల్గా ఏదన్నా ఒక యాప్ తీసుకోండి, లేకపోతే మీకు నచ్చిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్ తీసుకోండి. ఈ అస్సలు 4 ఆప్షన్లో ఏది తెలియని దాన్ని వదిలేసి ఖచ్చితంగా రెండిట్లో ఏదో ఒకటి డౌట్ ఉంది అనుకున్న దాన్ని ప్రతి దాన్ని ముట్టుకొని చూడండి, మీకు 5 మార్కులు ప్లస్ అవుతాయి కానీ మైనస్ అవ్వవు.
అలా అయితేనే మీరు ఈ స్ట్రాటజీని నెక్స్ట్ మీరు ఎగ్జామినేషన్లో వాడండి. ఒకవేళ మీరు ఇప్పుడు జస్ట్ ఇంటికాడ ప్రాక్టీస్ చేసే ఎగ్జామినేషన్లో ఈ ట్రిక్ ఉపయోగపడకపోతే మీరు అసలు ఈ ట్రిక్ని ఫాలో అవ్వాల్సిన అవసరమే లేదు. కానీ ఒక్కసారి మీకు ఉపయోగపడుతుంది అనిపించిందా ఖచ్చితంగా ఎగ్జామినేషన్లో యూజ్ చేయండి. మీకు ఖచ్చితంగా నాకు తెలిసి కొన్ని మార్కులైనా పెరిగే అవకాశం ఉంటుంది. ఆ 1-2 మార్కుల వల్ల మీకు నార్మలైజేషన్ మార్క్స్ ఇంకొక 2-3 మార్కులు పెరుగుతాయి. టోటల్గా మీకు జాబ్ తెచ్చుకోవడానికి అర్హత సాధించగలిగే స్టేజ్లో ఉంటారు. సో కాబట్టి నాకు ఈ సంగీతం పెయింటింగ్లో డౌట్ ఉంది. If any case నాకు ఇది పెయింటింగ్ అనే ఆన్సర్ తెలుసు, కానీ రెండిట్లో డౌట్ ఉంది కాబట్టి నేను సంగీతం అని పెట్టేసాను, ఆన్సర్ పోయింది అనుకుందాం. నెక్స్ట్ అట్లాంటి క్వశ్చన్లు నేను రెండు చూసుకుంటాను. నేను ఇటీవల కలంకారీ పెయింటింగ్ వార్తల్లో నిలిచింది. ఇది భారతదేశంలోనే ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఇది కూడా ఇంపార్టెంట్ క్వశ్చనే. ఇది కలంకారీ పెయింటింగ్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందింది. సో కాబట్టి ఇక్కడ కూడా నాకు ఈ క్వశ్చన్లో కూడా ఒక రెండు క్వశ్చన్ల ఆన్సర్ తెలియవు అనుకుందాం. అంటే రెండు ఆప్షన్ ఎలిమినేట్ చేసిన, ఏది ఇది మహారాష్ట్ర కాదు, రాజస్థాన్ కాదు అని ఎలిమినేట్ చేశాను. ఆంధ్రప్రదేశ్ లేదా తమిళనాడులో ఏదో ఒకటి అయి ఉంటుందని నాకు కన్ఫామ్గా తెలుసు. సో కాబట్టి ఈ రెండిట్లో నేను ఒక ఆప్షన్ చూజ్ చేసుకుంటాను. కొంతమంది ఒక రకంగా, కొంతమంది ఇంకో రకం, కొంతమంది తమిళనాడు, కొంతమంది ఆంధ్రప్రదేశ్ అని చూజ్ చేసుకుంటారు. సో ఇక్కడ నేను ఆంధ్రప్రదేశ్ అని చూజ్ చేసుకున్నాను. సో ఇక్కడ ఈ ఐదిట్లో నాకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి చూడండి. ఫస్ట్ రైటే, సెకండ్ రైటే, థర్డ్ రైటే, fourth wrong, fourth right answer painting. So ఇది రాంగ్ చేశాను. ఫిఫ్త్ది కూడా నాకు రెండు ఆప్షన్లో డౌట్ ఉంది కానీ ఇది రైట్ పెట్టాను. సో ఇక్కడ ఒక మార్క్ యాడ్ అయింది, ఇక్కడ 1/3 మార్క్ పోయింది, కానీ మీరు 0.6 మార్క్ ప్లస్లో అంటే పాజిటివ్లో ఉన్నారు. ఈ విధంగా మీరు మొత్తము 100 క్వశ్చన్లలో మీకు జస్ట్ ఒక్క రెండు ఆప్షన్లలో మాత్రమే నాకు డౌట్ ఉంది అనుకున్న క్వశ్చన్స్ని నా ఎక్స్పీరియన్స్ ప్రకారము, నేను చూసిన ప్రకారము, నేను స్టూడెంట్స్తో చేపించిన దాని ప్రకారం అయితే పెట్టొచ్చండి. అటువంటి క్వశ్చన్కి ఖచ్చితంగా ఆన్సర్ చేయొచ్చు. రెండు ఆప్షన్లలో మాత్రమే డౌట్ ఉంటే ఖచ్చితంగా చేయొచ్చు. మూడున్నా నాలుగున్నా డౌట్, అసలు ఆప్షన్లో నాకు ఏది తెలియదు, అసలు ఆ క్వశ్చనే నాకు తెలియదు అనుకున్నప్పుడు దాన్ని ముట్టుకోవడం వేస్ట్. అట్లా ముట్టుకున్నారంటే మీకు ఉన్న మార్క్స్ కూడా పోతాయి. సో నేను ఈ చెప్పిన స్ట్రాటజీని ఒక్కసారి మీరు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ మీద చేసి ఎలా చేయాలంటే ఒక పేపర్ తీసుకోండి, దాంట్లో నేను చెప్పిన దాన్ని ఫాలో అవ్వండి. ఇంకొక పేపర్ తీసుకోండి, దాంట్లో కేవలం మీకు తెలిసిన క్వశ్చన్స్ మాత్రమే చేయండి, మిగతా క్వశ్చన్స్ అన్నీ వదిలేయండి. సో అక్కడ ఎన్ని మార్క్స్ వచ్చినాయి, ఇక్కడ ఎన్ని మార్క్స్ వచ్చినాయి, మార్క్స్ పెరిగినాయా లేదా మీకు తెలుస్తుంది. ఈ స్ట్రాటజీని ఎగ్జామ్లో వాడాలా లేదా తెలుస్తుంది. అంతేగాని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను చెప్పానని మాత్రం దీన్ని ఫాలో అవ్వద్దు. మీకు నచ్చితే దీనివల్ల యూజ్ అవుతుంది అనుకుంటేనే ఫాలో అవ్వండి. ఏఎన్ఆర్ పబ్లికేషన్లో ప్రస్తుతం ఉన్న బుక్స్ యొక్క ఆఫర్స్ అనేది చూద్దాం, వాటి యొక్క కాస్ట్ అనేది చూద్దాం. దాంతోపాటుగా మీకు కాంబో ఆఫర్స్ కూడా ఇవ్వడం జరిగింది, అవన్నీ ఒకసారి క్లియర్గా చూద్దాం. ఫస్ట్ మీకు అర్థమెటిక్ మ్యాథ్స్ కలిపి ఒక బుక్లో ఉండడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి 545 రూపీస్ ఉంటుంది. ఇది Telugu medium book and English మీడియంలో కూడా అందుబాటులో ఉంటుంది అర్థమెటిక్ మ్యాథ్స్ బుక్. ఇది కూడా 545 కాస్ట్ ఉంటుంది. General science book Telugu medium, English medium రెండిట్లో అందుబాటులో ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 480 రూపీస్ ఉంటుంది. ఆ తర్వాత మీకు ఏఎల్పి అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 1కి ఉపయోగపడే సైన్స్ అండ్ ఇంజనీరింగ్ బుక్ ఉంటుంది. తెలుగులో క్లుప్తంగా వివరించడం జరిగింది మనము ఈ చాప్టర్, ఈ ఈ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనే టాపిక్ని. దీని యొక్క ఇండెక్స్ అవన్నీ క్లియర్గా మీకు అంతకుముందు వీడియోస్లో కూడా క్లియర్గా చూపించాను. ఒకసారి మీరు ఎవరన్నా కావాలంటే మీరు దాంట్లో చూసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ ఉంటుంది. ఇక రీజనింగ్ వచ్చేసి తెలుగు మీడియంలో మాత్రమే అవైలబుల్లో ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 510 ఉంటుంది. మీకు టోటల్గా బుక్స్ అనేది మ్యాథమెటిక్స్, సైన్స్ ఈ రెండు ఇంగ్లీష్ మీడియంలో కూడా అందుబాటులో ఉంటాయి. ఇక ఈ science and engineering, reasoning English మీడియంలో అందుబాటులో లేవు. తెలుగు మీడియం అయితే ప్రతి ఒక్క బుక్ తెలుగు మీడియం కూడా అందుబాటులో ఉంటుంది. సో వీటి కాస్ట్ వచ్చేసి చూద్దాం. మ్యాథమెటిక్స్ వచ్చేసి 545, రీజనింగ్ వచ్చేసి 510. Mathematics book English medium, Telugu మీడియంలో అవైలబుల్లో ఉంటుంది. రీజనింగ్ బుక్ మాత్రం తెలుగు మీడియంలోనే అవైలబుల్లో ఉంటుంది. Science book English medium, Telugu మీడియంలో అవైలబుల్లో ఉంటుంది, 480 రూపీస్. సైన్స్ అండ్ ఇంజనీరింగ్ మాత్రం తెలుగు మీడియంలో అవైలబుల్లో ఉంటుంది, 550. ఇక కాంబో ఆఫర్స్ అనేది చూద్దాం. Mathematics, reasoning, science, science and engineering ఈ 4 బుక్స్ కలిపి తీసుకున్నట్లయితే మీకు 1750కి వస్తుంది. మీకు డెలివరీ ఛార్జెస్ ఏముండవు, ఫ్రీ డెలివరీ ఛార్జ్. 4 బుక్స్ అంటే దాదాపు మీకు 2.5 కేజీలు ఉంటుంది. డిటిడిసి లేకపోతే పోస్ట్ ఆఫీస్లో కానీ మీకు ఛార్జెస్ మినిమం 200 రూపాయలు అవుతుంది. అదంతా మేమే భరిస్తాము. సో ఈ combo mathematics, reasoning, science, science and engineering వచ్చేసి 1750 రూపీస్కి వస్తుంది. అండ్ మ్యాథ్స్, రీజనింగ్, సైన్స్ వచ్చేసి 1385, మ్యాథమెటిక్స్, రీజనింగ్ వచ్చేసి 955, science, science and engineering books వచ్చేసి 999కి వస్తుంది. Mathematics, reasoning, science and engineering వచ్చేసి 1505 రూపాయలకి వస్తుంది. అండ్ ఆల్రెడీ ఇంతకుముందు మా దగ్గర ఏదైనా బుక్స్ తీసుకొని ఇప్పుడు ఓన్లీ కేవలం రీజనింగ్ ఇప్పుడు మాత్రం రిలీజ్ అయింది కాబట్టి, ఇవాళ రీసెంట్గా రిలీజ్ అయింది కాబట్టి రీజనింగ్ బుక్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం 400 రూపీస్కి ఇస్తాము. అది కూడా 15వ తారీఖు వరకు మాత్రమే. ఈ నెల 15వ తారీఖు వరకు రీజనింగ్ బుక్ అనేది 400 రూపీస్కి వస్తుంది. ఎవరికి 400 అంటే ఆల్రెడీ గతంలో మా దగ్గర బుక్స్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే. అదే ఫ్రెష్గా తీసుకునే వాళ్ళకి మాత్రం సేమ్ కాస్ట్ ఉంటుంది, 510. సో ఈ ఆఫర్స్ అనేది మీకు 15వ తారీఖు వరకు ఉంటే ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. బుక్స్ మీకు 100% యూజ్ అవుతాయి. మ్యాథమెటిక్స్, రీజనింగ్ అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు 4 సార్లు రివిజన్ చేయండి, ఒక్కసారి మాత్రం చేయకండి. 4 సార్లు రివిజన్ చేయండి, మీరు ఈజీగా సెంట్కి సెంట్ మార్క్స్ తెచ్చుకునే అవకాశం అనేది మీకు దీంట్లో ఉంటుంది. తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్పే లేకపోతే గూగుల్ పే నెంబర్కి పేమెంట్ చేసుకోవచ్చు. రెండు కూడా సేమ్ నెంబర్సే. ఈ నెంబర్కి పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్కి పంపించాల్సి ఉంటుంది. ఇక్కడ కింద మీకు చూపించాను వాట్సాప్ నెంబర్ కూడా ఇదే. ఈ వాట్సాప్కి ఆ పేమెంట్ స్క్రీన్ షాట్తో పాటు ఇక్కడ మధ్యలో మీరు క్లియర్గా చూడొచ్చు, ఈ డీటెయిల్స్ అనేది పంపాలి. పేమెంట్ స్క్రీన్ షాట్, బుక్ యొక్క నేమ్స్, బుక్ యొక్క మీడియము, మీ name, house number, village, mandal, district, state, pin code, contact number. ఇది పంపించినట్లయితే మీకు బుక్ అనేది 3 నుంచి 5 వర్కింగ్ డేస్లో, హైదరాబాద్ వాళ్ళకైతే మ్యాక్సిమం 1 డేనే, పెద్ద పెద్ద సిటీస్ వాళ్ళకైతే 1-2 డేస్ అంతే. మిగతా కొద్ది పల్లెటూర్లు ఈ విధంగా ఉన్న వాళ్ళకైతే 3 to 5 working days అనేది పడుతుంది.